Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువనే లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభువారి పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా మన రక్షకుడు ప్రియ ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామములో శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరంతా బాగున్నారు విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను, ప్రభువుని ఘనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోబు గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనం నుండి మొదటి భాగాన్ని చదువుతా ఉన్నాను. ఇదిగో, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొక నూతన ఉదయకాలము వేకువనే వారాంతపు దినమున నీ సన్నిధిలో ఉండి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించి ఘనపరచడానికి మీరు ఇచ్చిన శ్రేష్టమైన అనుకూలమైన సమయాన్ని బట్టి వందనాలు. ఇదిగో నాయనా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ బలపడుస్తూ మరింతగా అభివృద్ధి చెందుతున్నారు. సహాయం గ్రహించండి. ఈ కార్యక్రమం అంచెలంచెలుగా నీ నామ మహిమార్థమై మీ ఆత్మచేత నడిపిస్తూ దీవించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవనటువంటి మాట ఎవరు పలికారంటే భక్తుడైనటువంటి యోబు. యోబు వంటి భక్తుడు భూమి మీద లేడు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత అంతటి మహాశ్రమలు అనుభవించిన వ్యక్తి యోబు మాత్రమే. దేవుడు నిన్ను దీవించినప్పుడు దేవుని సన్నుతించు, ఆయన నిన్ను నలగొట్టినప్పుడు ఆయనను దూషించు. ఈ తత్వం ఎవరిదంటే యోబు గారి యొక్క శ్రీమతి. ఆమె పేరు రాయబడలే, శ్రీమతి యోబు గారు అంతే. విచారకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే అనేక మంది క్రైస్తవుల విశ్వాసులు ఇలాంటి తత్వానికే లోబడి జీవిస్తూ ఉంటున్నారు. మనము దేవునిని వాస్తవంగా దూషించకుండా ఉండవచ్చేమో, కానీ ఆయనను స్తుతించకుండా ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆయన నుండి పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు వాటిని బట్టి వాటిని పొందుకోవడం వల్ల మాత్రమే ఆయనను వెంబడిస్తే మన సంబంధము మరియు మతము లాభం కొరకు ఈ క్రైస్తవం అనేది మిగిలిపోతూ ఉంటుంది. ఇరుకులు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఆయనను వెంబడించడమే నిజమైన సేవా విధానము, జీవిత విధానము. అంతేకాకుండా పరిశుద్ధమైనటువంటి లేక పవిత్రమైన ఆరాధన ఉంది. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ముగ్గురు హెబ్రీ యవనస్తులు రాజైనటువంటి నెబుకద్నెజరు ముందు పలికినటువంటి మాటలు అతని పథకాన్ని బలహీనపరిచినవిగా ఉన్నాయి. వారు సౌమ్యంగానే అయినా కూడా స్థిరంగా చెప్పారు, చాలా నెమ్మదిగా గౌరవిస్తూ చెప్పిన మాట. కానీ ఆ మాటలో స్థిరత్వం ఉంది. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న అగ్నిగుండం నుండి మమ్మల్ని తప్పిస్తాడు. ఒకవేళ ఆయన తప్పించకపోయినా మేము నీవు చెప్పిన పనికి ఒప్పుకోం. ఆయన సమర్థుడంతే. ఒకవేళ ఆయన చేయలేదనుకోండి, మేము నశించినా నశించిపోతాం, కానీ నీవు చెప్పిన పని మాత్రం మీ దేవతలు పూజించాం, నమస్కారం చేయం, ఏమని కొనియాడం. అలాంటి నిశ్చయత అంటే కృంగిపోకూడదు కష్టం వచ్చినప్పుడు. ఆది శిష్యులు కూడా అటువంటి ఆత్మనే కలిగి ఉన్నారు. చలించనటువంటి వారి సాక్ష్యాన్ని బట్టి వారు బెత్తములతో కొట్టబడినప్పటికీ కూడా యేసు నామం కొరకు అవమానం పొందటకే మేము పాత్రులమని వారు ఎంచుకొని ఆనందించారంట. హల్లెలూయా. ఈరోజు పిల్లలు గమనించాలి, మనము అంత్యకాలము యొక్క అంతమునకు సమీపిస్తూ ఉన్నాం. దేవుని యొక్క రాకడ సమీపిస్తూ ఉంటుండగా మనము వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి దినాలు కంటే కూడా మనము ఆశీర్వదించబడే దినముల కంటే అవి అధికమవుతూ ఉన్నాయి. అలాగైతే మనము సనుక్కోవడానికి, గొనుక్కోవడానికి అది ఏమాత్రం కూడా హేతు కాకూడదు, లేక కారణం అనేది కాకూడదు. ఎందుకంటే మనము క్రీస్తునందు నమ్మిక ఉంచడం మాత్రమే కాకుండా ఆయన కొరకు శ్రమలు పొందడానికి కూడా మనము పిలువబడ్డాం. శ్రమలో శ్రమ పడుట ఉన్నటువంటి ఆధిక్యత దేవుని స్తోత్రం కలిగి ఉంది. కాక చురుకుగా ఉండేటువంటి క్రైస్తవుడు అపవాది యొక్క ఆగ్రహాన్ని సంపాదించుకుంటాడు, అంటే కోపాన్ని సంపాదించుకుంటాడు. అపవాది ఆ వ్యక్తిని లేక వారిని అన్ని రంగాల్లో, అనగా శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా మరియు సాంఘిక రంగాల్లో ఏమంటే ఎదుర్కొంటూ ఉంటాడు. క్రీస్తు మన కొరకు చనిపోతే మనం పొందే శ్రమ ఏమీ కూడా దానికంటే అధికము కాదు. కానీ మనం చేసేటువంటి త్యాగం ఏమి కూడా గొప్పది కాదు. మనము సమస్యలు చిక్కుకుని పరీక్షలకు గురైనప్పుడు అవి మన మంచి కొరకే అనే విషయం చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కాబట్టి అలా అవి మనం మేలు కొరకే అని గ్రహించినప్పుడు మనం సంతోషించగలుగుతాం, ఆనందించగలుగుతాం. మనం సహవాసము లేక సహనాన్ని అలవర్చుకోవడానికి అవి మనకు సహాయపడతాయి.
సహనములో మనలో బలమైన గుణలక్షణం కలిగిస్తుంది. ఓర్పు మంచి కార్యాన్ని చేస్తుంది. కనుక ఈ గుణలక్షణాన్ని గురించినటువంటి రక్షణ గురించినటువంటి మన విశ్వాసనీయ రక్షణని, ఆ నిరీక్షణను బలపరుస్తుంది. ఈ నిరీక్షణ మనల్ని ఏమాత్రం కూడా సిగ్గుపరచదు. కానీ గమనించాను, యోబు పలికిన, ఇదిగో నేను ఆయన నన్ను చంపేసిన సరే నాకు ఇష్టమే, నేను ఆయన కొరకే కనిపెడతాను. కనుక ఉదయకాల సమయంలో ఇలాంటి నిశ్చయకరమైనటువంటి విశ్వాసం, పట్టుదల కలిగినటువంటి స్థిరమైనటువంటి విశ్వాసం మనం కూడా కలిగినప్పుడు కృంగిపోయేటువంటి అవకాశమే ఉండదు. నిత్యము ఆనందమే. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలో కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. నూతన దినములో వారాంత దినమున వేకువ రీతిగా నీ పాద సముఖములో మేము నివసించడానికి మీరు ఆధిక్యత అనుగ్రహించిన వందనాలు. నాయన, ఈ కార్యక్రమం అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ బలపడుతుంటూ మరింత దీవించమని మీ ఆశీర్వదించిన పరిచర్యను బట్టి వందనాలు చెల్లిస్తుంది. కృప నింపించండి. సమస్తమైనటువంటి మేళతో నింపుతున్నాం. ఘనత మీరు పొందుకోండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.